హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి ఎస్ క్రాస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రమన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఖమ్మంలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ కట్టుకోవాల్సి ఉంటుంది మీరు. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki S Cross Alpha top end variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడలు, రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. షోరూమ్ ట్రాక్ కూడా కావాలన్నా కూడా పెడతామండి మీకు. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, అక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం అయితే ఉన్నాయి. స్టెప్ని చూసుకున్నట్లయితే వందకు వంద శాతం అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో కూడా వన్ లీటర్ డీజిల్కి ఇరవై నుంచి ఇరవై నాలుగు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. Automatic climate control A C, music system కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. పవర్ స్టీరింగ్, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో, బ్లూటూత్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పవర్ విండోస్ నాలుగిటి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. Seat covers, leather seat covers వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా బ్లూ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఒకటి రెండు మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. పిల్లర్స్ విషయంలో లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్, అలాగే బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు మీద తెలంగాణ యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, కార్కి ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి ఇదొకటి కొద్దిగా డ్యామేజ్ అయింది, అది కూడా కింద అయిందనమాట. కార్తో వచ్చినటువంటి గ్లాస్ అంతే ఉంది, కాకపోతే వీవింగ్ కూడా చాలా చక్కగా కానొస్తుంది. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki S Cross Alpha top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ వంద శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెవీగా మైనర్గా చిన్న చిన్నవి ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక చిన్న చిన్నవి కామన్ అండి. డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ విషయంలో డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం ఉంది. అలాయ్ వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కానీ మిర్రర్ కంట్రోల్స్ కానీ పర్ఫెక్ట్గా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ ఉంటుందండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, voice command controls, Bluetooth controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors, screen అయితే ఉంది. A C automatic climate control A C, gears కూడా మంచిగా స్మూత్గా అయితే పడుతున్నాయండి. చిల్డ్ ఏసీ అండి. ఒకసారి డాష్ బోర్డులు చూడొచ్చండి. అలాగే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్ అయితే ఉన్నాయండి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డిక్కీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీలో కూడా బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ విషయంలో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాను కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజిన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు. రేజీ ఒకసారి ఈ ఈ ఇంజిన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రెండు వేల పదహారు Maruti Suzuki S Cross Alpha top end variant, ఎనభై నాలుగు వేలు తిరిగింది. First owner car, two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఉంది. కారు కాస్ట్ నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.